వినాయక చవితి సందర్భంగా తాండూరు పట్టణంలోని ప్రధాన కూడల్లో ఏర్పాటు చేయనున్న వినాయకుని మండపాలను ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారు సందర్శించి నిర్వాహకులతో మాట్లాడారు. పండుగకి ఎలాంటి ఆటంకాలు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. మండపాలు ఏర్పాటు చేసిన సమీపంలో పరిశుభ్రత పాటించాలని ఆయన మున్సిపల్ అధికారులను ఆదేశించారు.
ప్రార్థిద్దాం. మరి మంచిగా వర్షాలు పడి పంటలు మంచిగా పండి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని చెప్పి ఆ భగవంతుడి దీవెనలు తాండూరు ప్రాంతం పైన ఉండాలని చెప్పి, అదేవిధంగా యువతకు కూడా త్వరలో ఎంప్లాయ్మెంట్ రావాలని చెప్పి, మరి అదేవిధంగా అన్ని విధాలుగా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ వినాయకుడిని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా ప్రజా సమస్య.